ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం మే నెల పదిహేను గురువారం. నేటి మన ధ్యాన లేఖనం థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం ఇరవై నాలుగో వచనం. మిమ్మును పిలిచినవాడు నమ్మకమైన వాడు గనక అలాగు చేయును. వ్యాఖ్యానాంశం: దేవుని విశ్వాస్యత మన బాధ్యత. వ్యాఖ్యానాంశం: దేవుని విశ్వాస్యత మన బాధ్యత. వ్యాఖ్యానం: దేవుడు తనకు తాను మరియు తన ప్రజల విషయములోనూ నమ్మకమైన వాడుగా ఉన్నాడు. ఆయన తన భూ సంబంధమైన ప్రజలకు ఇశ్రాయేలీల విషయములోనూ సంఘానికి చెందిన వారి విషయంలోనూ నమ్మకమైన వాడుగా ఉన్నాడు. దేవుడు తన స్వభావమునకు విరోధముగా చేయువాడు కాడు. అంతేగాక తన వాగ్దానములను కూడా కాదనువాడు కాడు. ఇశ్రాయేలీలతో ఆయన గతములోనూ వర్తమానములోనూ వ్యవహరించిన విధానము, భవిష్యత్తులో వ్యవహరించే తీరు ఆయన విశ్వాస్యతను స్పష్టంగా కనపరుచున్నాయి. అన్యజనుల్లోని విశ్వాసులమైన మనము కూడా దేవుని విశ్వాస్యత మీద ఆధారపడవచ్చు. అపోస్తలుడైన పౌలు థెస్సలొనీకలోని నూతన విశ్వాసులను విడిచిపెట్టి వెళ్ళవలసి వచ్చింది. వారి యొద్ద నుండి వెళ్ళిపోయిన తర్వాత వారికి ఈ సంగతి రాశాడు. ఏమి జరిగిననో దేవుడు నమ్మదగినవాడు గనక ఆయనపై నమ్మిక ఉంచమని పౌలు వారిని ప్రోత్సహించాడు. మరి మనము ఆయన యందు, ఆయన విశ్వాస్యత యందు నమ్మిక ఉంచుచున్నామా? మనలను పిలిచిన దేవుడు నమ్మదగినవాడు. ఆయన పిలిచిన పిలుపులో ఆయనతో సంబంధము దాగి ఉన్నది. ఆ సంబంధము మనము రక్షణ పొందినప్పుడు ప్రారంభమైంది. అది ఎన్నటికీ మాసిపోదు. మనం ఎక్కడ ఉన్నా, మన అవసరాలు ఏమైనా, ఆయన ప్రజలైన మనందరి ఎడల ఆయన శ్రద్ధ వహిస్తున్నాడని మనకు ఈ విషయము నిశ్చయతను కలిగిస్తుంది. నేటి మన ధ్యానవచనములోని చివరి భాగం ఈ విషయాన్ని ధృవీకరిస్తుంది. దేవుని పిలుపు ఆయనతో మనం కలిగి ఉండే వ్యక్తిగతమైన సంబంధాన్ని, కొనసాగుతూ ఉండే సహవాసాన్ని సూచిస్తుంది. నమ్మదగిన వాడైన ఆయన మన అవసరాలు తీరుస్తాడు. అయినను దీనిలో మన భాగస్వామ్యము, మన బాధ్యత విస్మరించబడలేదు అనేది గమనించాలి. దేవుడు అబ్రహామును తన దేశాన్ని, తన ప్రజలను, తన కుటుంబాన్ని విడిచిపెట్టి వాగ్దాన దేశానికి వెళ్ళమని పిలిచినప్పుడు పితరుడైన అతడు ఆ పిలుపునకు ప్రతిస్పందించి ఆయనపై నమ్మిక ఉంచాడు.
మెసొపొతామియా నుండి కనాను దేశం వరకు దేవుడు అతనిని కాపాడి నడిపించాడు. అబ్రహాము చుట్టూ భయంకరమైన విగ్రహారాధన విస్తరించి ఉండగా దేవుడు అతనిని ఒక చోట నుండి మరొక చోటకి నడిపించాడు. అబ్రహాము దేవునిని ఆరాధించటానికి బలిపీఠములను కట్టి ప్రతిస్పందించాడు. దేవుడు మనలను పరలోక సంబంధమైన పిలుపుతో పిలిచాడు. ఈ లోకములోనున్న మనలను వెలుపలికి నడిపించి తన కొరకు ఏర్పరచుకున్నాడు. ఎందుకంటే అది పరిశుద్ధమైన పిలుపు కూడా. మన చుట్టూ విగ్రహారాధన, తిరుగుబాటుతనము, పాపము విస్తరించి ఉన్నందున ఆయన మనల్ని ప్రత్యేకించాడు. ద్వేషము, పాపముతో నిండిన ఈ లోకములో వెలుగు కలిగిన వారమై దేవుడు తనతోనూ ఆయన ప్రజలతోనూ ప్రేమపూర్వక సంబంధము కలిగి ఉండటానికి మనలను పిలిచాడు. సహోదరుడు ఆల్ఫ్రెడ్ ఇ బౌటర్ శుభములతో వందనాలు.